హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. నేను మీ జ్యోతి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, ఎంతో సాఫ్ట్గా, తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించే చిలగడ దుంపతో బొబ్బట్లు. ఈ బొబ్బట్ల కోసం ఈ విధంగా చిలగడ దుంపలని తీసుకోవాలి. వీటిని రత్నపురి గడ్డ అని కూడా అంటాము. ఈ విధంగా చిలగడ దుంపలని తీసుకొని వీటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి వాటర్ను పోసి దానిపైన ఈ విధంగా జాలి గిన్నెను పెట్టి చిలగడ దుంపలను కూడా పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. కావాలంటే మీరు కుక్కర్లో అయినా 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చిలగడ దుంపలు ఉడికేలోపు బొబ్బట్ల పిండిని రెడీ చేసుకోవాలి. దీనికోసం మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకొని ఇందులోకి చిటికెడు సాల్ట్ను వేసి వాటర్ను వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి బాగా సాఫ్ట్గా రావడానికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకుంటూ బాగా ప్రెస్ చేస్తూ పిండిని సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మరి కొంచెం నెయ్యిని వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని ఈ పిండిని కనీసం అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చిలగడ దుంపలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఈ విధంగా నైఫ్తో ఒకసారి గుచ్చి చూస్తే సాఫ్ట్గా లోపల వరకు వెళ్ళిపోవాలి. ఈ చిలగడ దుంపలు కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పొట్టు తీసుకున్న చిలగడ దుంపల్ని స్మాషర్తో స్మాష్ చేసుకోవచ్చు, చేతితో అయినా మెదుపుకోవచ్చు. నేనైతే ఈ విధంగా గ్రేటర్ పైన గ్రేట్ చేసుకున్నాను. ఈ విధంగా తురుముకోవడం వల్ల మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కలు కానీ ఏవి తగలకుండా బొబ్బట్లలోకి స్టఫింగ్ మిశ్రమం స్మూత్గా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా స్మూత్గా మధ్యలో ఏవి పలుకులు కానీ చిన్న చిన్న ముక్కలు కానీ తగలకుండా ఈవెన్గా తురుముకోవాలి. ఇది నాకు ఒక కప్పు వరకు వచ్చింది. బెల్లం కూడా అదే కప్పుతో ముప్పావు కప్పు కంటే కొంచెం తక్కువగానే వేసుకోవాలి. మీరు తినే స్వీట్నెస్ను బట్టి బెల్లంని కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ యాడ్ చేసుకోవాలి. దీనిలోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగిపోయిన తర్వాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న చిలగడదుంప మిశ్రమాన్ని ఇందులోకి వేసి బెల్లం సిరప్ మొత్తం అబ్జర్వ్ చేసుకునే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవడం వల్ల మంచి స్మూత్ టెక్స్చర్లోకి పూర్ణం రెడీ అయిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బొబ్బట్లు మరింత టేస్ట్గా రావడం కోసం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పూర్ణంని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో పూర్ణంని బాల్స్లా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి మిశ్రమాన్ని కూడా మరి కొంచెం ఆయిల్ని వేసుకొని బాగా ప్రెస్ చేసుకొని ఇందులోంచి పూర్ణంని తీసుకున్న సైజులో బాల్స్ని రెడీ చేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ పైన కానీ బటర్ పేపర్ పైన కానీ కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని మనం తీసుకున్న పిండిని ఈ విధంగా ప్రెస్ చేసుకొని మధ్యలో chilagadadumpa మిశ్రమాన్ని స్టఫ్ చేసుకొని అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత వీటిని లోపల ఉన్న స్టఫింగ్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని తర్వాత చపాతీ కర్రతో వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు, మీకు అలవాటు ఉంటే చేత్తో అయినా ఈవెన్గా ప్రెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్న బొబ్బట్లని స్టవ్ పైన ప్యాన్ని హీట్ చేసుకొని కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని వీటిని వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఈ బొబ్బట్లని కాల్చుకోవాలి. ఈ విధంగా కావాల్సినన్ని బొబ్బట్లను రెడీ చేసుకున్నాక ఇంకా స్టఫింగ్ మిగిలి ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని 3-4 రోజుల వరకు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా రెడీ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా గంటల తరబడి సాఫ్ట్గా ఉండే chilagadadumpa bobbatlu ready అయిపోతాయి. ఎప్పుడు శనగపప్పుతో చేసే బొబ్బట్లనే కాకుండా ఈసారి ఈ విధంగా చిలగడ దుంపలతో బొబ్బట్లను ట్రై చేయండి. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, అలాగే ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా వీటిని తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి వీటిని రుచి చూస్తే రెగ్యులర్గా చేసుకునే బొబ్బట్ల కన్నా ఇవే ఈజీగా టేస్టీగా ఉన్నాయని మీరే చెప్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన Crunchy Ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.